పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు, గృహప్రవేశం, Mother's Day, Father's Day, Lovers Day ఇలా ఎన్నో. వీటిలో ఏ ఒక్కటి కాదేది గిఫ్ట్కి అనర్హం. Gift అనేది మన మనస్సులోని భావనను ఇతరులకు వ్యక్తం చేయడానికి ఉపయోగించే ఓ సాధనం. వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉన్నదని చెప్పే ఓ కొలమానం. ఇదంతా బాగానే ఉంది. కానీ ఎవరికి ఎలాంటి బహుమతి ఇవ్వాలన్న దాని మీద మనకు ఎంతో కొంత అవగాహన ఉండొచ్చు. సింపుల్ సింపుల్ బొమ్మలు, టెడ్డీస్ ఇలాంటివి ఎక్కువగా ఇస్తుంటాము. వీటితో ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ కొన్ని రకాల మెటల్ గిఫ్ట్స్ ఇచ్చే ముందు అది ఇవ్వచ్చా లేదా అని ఒకసారి అనలైజ్ చేసుకోవాలి. మీరు ఎంతో అభిమానంతో ఇచ్చే Gift వారి ఆనందాన్ని పోగొట్టే ప్రమాదం ఉంది. సో ఎవరికి ఎలాంటి Gift ఇవ్వాలో, వాస్తు సంబంధమైన గిఫ్ట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు గిఫ్ట్స్ అంటే వాస్తు, ఇష్టం, సంతోషం, అదృష్టం తీసుకువచ్చే వస్తువులను ఎంచుకొని ఇవ్వాలని ఆస్ట్రాలజీ చెప్తోంది. ఏనుగు, ఏనుగు బొమ్మ గిఫ్ట్ని ఇవ్వడం లేదా తీసుకోవడం అత్యంత శుభప్రదమైనది. కాబట్టి ఈసారి మీకు ఇష్టమైన వాళ్లకు ఏనుగు బొమ్మలను గిఫ్ట్గా ఇవ్వండి. వెండి లేదా బంగారం. ఒకవేళ వెండి లేదా గోల్డ్ ప్లేటెడ్ ఏనుగుల జంట బొమ్మను ఇవ్వలేకపోతే చెక్క లేదా ఇత్తడితో చేసిన ఏనుగు బొమ్మలను గిఫ్ట్గా ఇవ్వండి. మట్టితో చేసినవి. వాస్తు ప్రకారం మట్టితో చేసిన వస్తువులు జీవితంలో కష్టాలు, సమస్యలను తొలగించి ధనాన్ని పెంచుతాయి. కాబట్టి మట్టితో తయారు చేసిన ఏదైనా షోకేజ్ వస్తువు గిఫ్ట్గా ఇవ్వండి. అందమైన దీపాలు, ఫ్లవర్ వేజ్, ల్యాంప్స్, హుండీలు ఏవైనా ఇవ్వచ్చు. కానీ మట్టితో చేసినవై ఉండాలి. శాస్త్రాల ప్రకారం వెండి వస్తువులను గిఫ్ట్గా ఇవ్వడం లేదా తీసుకోవడం చాలా శుభప్రదమైంది. అయితే బంగారం ఇవ్వడం మంచిది కాదు. వెండి వస్తువులు ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. చైనీస్ వాస్తు ప్రకారం పరిగెడుతున్న 7 తెల్ల గుర్రాల పెయింటింగ్ లేదా బొమ్మలను గిఫ్ట్గా పొందడం చాలా శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు ఆదాయం కూడా పెరుగుతుంది. బట్టలు లేదా డ్రెస్సులను గిఫ్ట్గా ఇవ్వడం, తీసుకోవడం రెండూ మంచిది. అయితే కొన్ని నియమాలు పాటించాలి. బ్లాక్ కలర్ క్లాత్స్ మీ స్నేహితులకు ఇవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళ రాశి ప్రకారం వాళ్ళకు నలుపు రంగు దుస్తులు కలిసొస్తాయో లేదో తెలియదు కాబట్టి వాటిని ఇవ్వకపోవడమే మంచిది. ఓకే then, ఎటువంటి గిఫ్ట్స్ ఇస్తే Gift పొందిన వారు హ్యాపీగా ఉంటారో తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ టైం Gift ప్రజెంట్ చేసేటప్పుడు ఈ విషయాలను తప్పక పాటించండి. వారిని ఆనందింపజేయండి.
For more details, please subscribe Newsmarg.